విశాల్కి సంబంధించినటువంటి పెళ్లి అప్డేట్ ఒకటి వచ్చింది. ధన్సిక అతన్ని పెళ్లి చేసుకోబోతుందని. సాయి ధన్సిక మనందరికీ బాగా సుపరిచితురాలే. కబాలీ సినిమాలో ఎప్పుడైతే మన రజనీకాంత్ గారికి కూతురు పాత్రలో చేసిందో ఆ తర్వాత ఆ బాయ్ కట్, ఆబ్వియస్లీ ధన్సిక గురించి చెప్పడం ఏంటి, చాలా అరుదైన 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 సినిమాలు చేసింది. పర్ఫార్మెన్స్ స్కోప్ ఉంటేనే తను యాక్ట్ చేస్తుంది, ఊరికే ఏది పడుతుంది ఒప్పుకోదు. ఇది అందరూ తెలిసిన విషయమే. వచ్చింది కదా అని ప్రతి ప్రాజెక్ట్ సైన్ చేసుకుంటూ కూడా వెళ్ళదు. అండ్ ఒడ్డు పొడుగు బాగానే ఉంటుంది. ఇకపోతే విశాల్ మొన్న ఈ మధ్య ఒకసారి ఒక ఈవెంట్లో మదగజ రాజా అనుకుంటా, దాంట్లో కనిపించినప్పుడేమో వణుకుతా వణుకుతా కనిపించేసరికి అందరికీ భయం వేసింది, ఏంటి ఇలా వణుకుతున్నాడు అని. కానీ అక్కడ రీజన్ ఏంటంటే తను కొంచెం జ్వరంతో బాధపడుతున్నాడు చాలా రోజుల నుంచి. అదే టైంకి సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ ఈవెంట్, పైగా 12 ఏళ్ల నుంచి పోస్ట్పోన్ అయ్యి రిలీజ్ అయిన సినిమా కాబట్టి వణికినా బెనికినా రావాలి అని వచ్చాడు. అది చూసాం. మళ్ళీ నిన్న కాక మొన్న ట్రాన్స్జెండర్స్కి సంబంధించినటువంటి ఒక బ్యూటీ పేజెంట్లో అడ్డం పడ్డాడు. ఆ రోజు ఏం జరిగింది అంటే మేనేజర్స్ క్లారిటీ ఇచ్చారు, అది పొద్దున్న అంటే ఇలా వెళ్ళి అలా వస్తాం అనుకున్నారే తప్పితే అక్కడే ఉండిపోతామని తెలియదు. మా సార్ ఏదో ఇంత జ్యూస్ తీసుకున్నాడు, ఏది పడితే అది తాగడు, ఇంటి నుంచే రావాలి, అప్పటికప్పుడు మేము ప్రిపేర్ అవ్వలేదు, నీకేం ఇవ్వలేములే, నువ్వు అట్లాగే చావు అని మేమన్నాం, ఆయన కూడా అలాగే అడ్డం పడ్డాడు అన్నట్టుగా ఆ మేనేజర్లు చెప్పుకొచ్చారు. నౌ అతని ఆరోగ్యం గురించి ఎవరు కూడా ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజంగా అనారోగ్యం ఉండి నడవలేని స్థితిలో ఉండి చెప్పుకోలేని జబ్బు ఏదైనా ఉంటే ఇట్లాంటి శుభకార్యాలు జరగవు కదా. ధన్సిక ఇప్పటికీ కూడా వెబ్ సిరీస్ ఒకటి ఉంది, ఐందం వేదం అనుకుంటా, ఓటీటీలో ఉంది, అది కూడా చాలా పెద్ద హిట్. మంచి మంచి సెలెక్టెడ్ ప్రాజెక్ట్స్ చేస్తుంది. సరే, పెళ్ళైన తర్వాత మళ్ళీ మనకి ధన్సిక కనిపిస్తుందో కనిపిస్తుందో ఇట్లాంటివి అవసరమే లేదు. పెళ్ళైనా కూడా ధన్సిక మీ అందరికీ కనిపిస్తుంది, సినిమాలు చేస్తుంది, ఓటీటీలో కూడా వస్తుంది అని విశాల్ ఆల్రెడీ ప్రకటించేశాడు. వీళ్ళ పెళ్లి వేడుక కూడా త్వరలో ఉండింది. అండ్ అశుభాలు పలక్కండి, కోడిగుడ్డు మీద ఈకలు బీక్కండి. విశాలు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ధన్సికతో త్వరలో విడాకులు అవుతాయి, ఇంకేదో అయ్యిద్ది, వీళ్ళు ఎప్పుడు విడిపోతారు. ఎప్పుడైనా ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు మంచిగా పలకరిద్దాం, హ్యాపీగా ఆశీర్వదిద్దాం, అంతే. అండ్ విశాల్ మన తెలుగు అబ్బాయి, అండ్ నడిగర్ సంఘంకి ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. ఇప్పుడు మన మా ప్రెసిడెంట్ విష్ణులాగా తమిళంలో మంచి ప్రాజెక్టులు చేశాడు. సేమ్ మనకి తెలుగులో కూడా ఆ పందెం కోడి నుంచి బాగా హిట్, ఆ పొగరు ఇవన్నీ కూడా. ఇప్పటికీ విశాల్కి అంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది మన దగ్గర.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్నాయి, అలాగే పక్కన తమిళనాడులో కూడా ఉంది. సో వీళ్ళ పెళ్లి వేడుకకి నాకు తెలిసి తారాగణం మొత్తం పోతారనుకుంటున్నాను. అండ్ ఇంత లేట్ అయినా సరే ఒక మంచి కబురు అయితే చెప్పారు. చూడ్డానికి కూడా వీళ్ళిద్దరు బాగానే ఉన్నారు. మరి ఈ ప్రేమ ఎప్పుడు చిగురించిందో, ఎన్నాళ్ళ పాటు సాగిందో తెలియదు, కానీ వీళ్ళ సంసారం మాత్రం సుఖంగా కలకాలం పాటు సాగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం. Thank you so much.